శివాయ గురువే నమః. చాలామంది నాకు దీపావళికి సంబంధించిన ప్రశ్నలు చాలామంది వేశారు. ఏ ముహూర్తంలో ఏం చేసుకోవాలి, ఎలా చేయాలి ఏంటి అనేది. కాబట్టి అందరి యొక్క అందరికీ యూస్ఫుల్గా ఉండడం కోసమని ఈ వీడియో చేయడం జరుగుతుంది. యమదీపం ఇవాళ అంటే పద్దెనిమిది అక్టోబర్ మనం శనివారం, ఇవాళ శని ప్రదోషం కూడా అయింది. కాబట్టి సాయంత్రం పూట సాయంత్రం ఐదు యాభై నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు యమదీపానికి ముహూర్తం ఉంది. కాబట్టి ఆ సమయంలో అందరూ దక్షిణ దిక్కున మీ మీ గృహంలోని వారు బయటకు వచ్చి చక్కగా యమదీపాన్ని పెట్టుకుని మృత్యుశాంతి అర్థం ఒక శ్లోకం ఉన్నది. ఆ శ్లోకం నేను మీకు చాట్లో కూడా పెడతాను. సో అది చూసుకుని అందరూ ఆ శ్లోకాన్ని చదువుకుని యమదీపాన్ని పెట్టుకుని మీ మీ యొక్క అపమృత్యు బాధలు, రోగబాధల నుంచి విముక్తి పొందాలని కోరుకుంటున్నాను. తర్వాత ధనత్రయోదశి పూజ ఎప్పుడు చేయాలని కొంతమంది నన్ను అడిగారు. సాయంత్రం ఏడు పావు నుంచి ఎనిమిది ఇరవై, అంటే మన అక్టోబర్ పద్దెనిమిది శనివారం రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు పావు నుంచి ఎనిమిది ఇరవై వరకు ధనత్రయోదశి ముహూర్తం ఉంది. ఆ సమయంలో మీరు కొత్తగా కొన్న బంగారాన్ని కానీ, లేకపోతే మీ దగ్గర ఆల్రెడీ ఉన్న బంగారాన్ని కానీ ఆవు పాలలో తడిపి అమ్మవారి దగ్గర పెట్టి వాటికి షోడశోపచార పూజ చేసుకుని చక్కగా బెల్లం పాయసం నివేదన పెట్టుకుని మీరు ఆ తర్వాత వాటిని ధరించవచ్చు. ఆ తర్వాత అభ్యంగన స్నానం ఎప్పుడు చేయాలని ఒకటి అడిగారు. అది మన అక్టోబర్ ఇరవై మన దీపావళి నరకచతుర్దశి కలిసి వచ్చిన రోజున, అంటే సోమవారం పూట పొద్దున ఐదు యాభై నుంచి ఆరు ఇరవై వరకు ఈ ముహూర్తం ఉంది. సో ఒక అభ్యంగన స్నానానికి ఆ ముహూర్తాన్ని మీరు చూసుకోవచ్చు. అట్లానే దీపావళి పూజ ఎప్పుడు చేయాలని అడిగారు. సో దీపావళి పూజ సాయంత్రం ఏడు పది నుంచి ఎనిమిది ఇరవైకి ముహూర్తం ఉంది. కాబట్టి సాయంత్రం ఆరు నుంచి చేసుకున్నా పర్వాలేదు, లేదు ముహూర్తంలోనే మేము చేసుకుంటామంటే కనుక ఏడు పది నుంచి ఎనిమిది ఇరవై వరకు మాత్రం ఆ ముహూర్తం ఉంది. అలాగే కేదార్ గౌరీ పూజలు మంగళవారం ముప్పై సెప్టెంబర్ నుంచి చేసుకోవచ్చు. అలాగే చతుర్దశి రోజు, అంటే మనకి చతుర్దశి దీపావళి కలిసి వచ్చింది కాబట్టి సోమవారం పూట పొద్దున్నే, అంటే మనం ఇప్పుడు ఈ ఏవైతే యమ ప్రీత్యర్థం ఇచ్చేటువంటి తర్పణాలు ఉంటాయి, యమతర్పణం ఉందో అది కొంతమంది ఆ ముందు రోజు చేసుకోవాలా తర్వాత రోజు చేసుకోవాలా అని అడుగుతున్నారు. త్రయోదశి రేపు మధ్యాహ్నం వరకు ఉంది కాబట్టి మనకి అది పనికిరాదు. కాబట్టి మనం గ్రాహి గ్రహించవలసింది ఏమిటి అంటే సోమవారం పొద్దున పూట మీరు మామూలుగా యమతర్పణ ఇచ్చుకోవచ్చు. యమతర్పణ మంత్రాలు కూడా నేను ఈ చాట్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి యమతర్పణ ఇచ్చిన వారికి, అంటే దీపావళి అమావాస్య నాడు కృష్ణపక్ష దశ నాడు ఈ యమతర్పణ ఖచ్చితంగా అందరూ ఇవ్వాలి. ఇవ్వడం వల్ల వారి వారి గృహాల్లో ఉన్నటువంటి అపమృత్యు బాధలు పోతాయి. ఇది ప్రామాణికమైంది కాబట్టి అందరూ ఇది చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.